హైదరాబాద్లో రవి చనిపోయినప్పుడు సీఎంగా, అంటే అప్పుడు సీఎం కాలేదు, మా కోసం బయటికి వచ్చి సార్ వాయిస్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ఈరోజు రవీందర్ చనిపోయిండు, వాళ్ళ కుటుంబం రోడ్ల పడ్డది, రేపు మీరు కూడా రోడ్ల పడద్దు అంటే నేను సీఎం కావాలి, నన్ను గెలిపించుకోండి అన్నారు. గెలిపించుకున్నాము. గెలిపించుకున్న తర్వాత కూడా సార్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. రవి చనిపోయినప్పుడు సార్ మాకు వాయిస్ ఇచ్చారు. వాయిస్ ఉంది, మా దగ్గర ఉంది సార్ది. మేము దయచేసి సార్ని కోరేది ఏంటంటే, మమ్మల్ని చూడండి, ఈ గవర్నమెంట్ మీద విశ్వాసంతో తెచ్చుకుంటే మమ్మల్ని కనీసం గేట్ దగ్గర కూడా రావడం రానివ్వడం లేదు. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా అనేది అయితే ఏం కనబడడం లేదు సార్. హామీ ఇచ్చింది ఈమని చెప్తున్నాం తప్ప కొత్తదైతే అడగడం లేదు. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు సార్, కొత్త వాళ్ళకి తీసుకుంటారు. మరి మా మూడు వందల కుటుంబాలు ఎటు పోతాయి? మేము కూడా రోడ్ల మీద పడ్డమే కదా. ఈ మూడు వందల కుటుంబానికి దారి చూపండి సార్ అని తప్ప ఇంకా ఏం ఆ సార్ని మేము కోరుకుంటలేం.
గతంలో ఎన్నిసార్లు వచ్చారు ముఖ్యమంత్రి?
దాదాపు నేనైతే పది పదిహేను సార్లు వచ్చిన, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎవరు అక్క ఉంది కదా, కొండ సురేఖ అక్క, ఒక పది సార్లు కలిసిన.
ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సమయంలో? ఉమ్. ఆ. ఉమ్.
పది సార్లు కలిస్తే అదే చేస్తామమ్మా, సీఎం దృష్టికి తీసుకెళ్తామమ్మా, సీఎంకి చెప్తామమ్మా. సీఎంకి చెప్పేది లేదు, సీఎం దృష్టికి తీసుకుపోయేది లేదు.
అంటే సీఎం దృష్టికి పోయింది అనుకుంటారా మీరు?
మేమైతే అనుకుంటలేం సార్, మేమైతే అనుకో వెళ్తే మాత్రం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది సార్.
అనుకుంటలేం సార్.
మీ టీవీ ద్వారా వెళ్ళినా కానీ మీ టీవీలో ఏ న్యూస్ చూసినా
ఫస్ట్ కింద ఉన్న ఆఫీసర్లే మమ్మల్ని అందరూ ఆపుతున్నారు సార్.
ఉమ్.
మీ టీవీ ద్వారా సార్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది.
ఉమ్.
కానీ ఈ టీవీ వాళ్ళు మరి ఆ సార్ని చూపిస్తున్నారా లేదా తెలియదు.
అంటే స్వయంగా ముఖ్యమంత్రి ఇంతకుముందు మీకు హామీ ఇచ్చిండు కదా.
ఇచ్చిండు ఇచ్చిండు సార్, ఉంది మా దగ్గర వీడియో ఉంది సార్.
పద్దెనిమిది వేల మంది హోంగార్డ్స్ అందరి మీద ఉంది. మిమ్మల్ని రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగాల కింద పరిగణిస్తాం, క్రమబద్ధీకరిస్తామని ప్రభుత్వమే హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీని ప్రభుత్వము నిలుపుకోకపోవడం వల్ల ఈ రోజు ఈ నష్టం జరిగింది. ఇది ప్రభుత్వ తప్పిదమే. తక్షణమే ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించకుండా వాళ్ళకి అండగా నిలబడాలి. ఈ ప్రభుత్వం ఏ నష్టం చేసినా హోంగార్డ్స్ కి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తగిన సహాయాన్ని తగిన విధంగా వాళ్ళకు అనుకూలంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
అయితే అమ్మ గతంలో అయింది అన్నారు కదా, ప్రభుత్వం మారితే మేము తప్పకుండా మీ సమస్యలు పరిష్కరిస్తామని పరిష్కరిస్తాం అన్నారు కదా.
అదే సార్ చేస్తాం మనం. అవును సార్, అవును సార్.
అంటే ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇప్పటికి కూడా పరిష్కరి
అసలు మా హోంగార్డ్ ప్రస్థానం ఎక్కడా రాలేదు సార్.
ఉమ్.
తీసేసిన హోంగార్డులని తీసుకోవాలని సార్ ఎక్కడా చెప్పలేదు.
ఉమ్.
దానికోసమే మేము ఇక్కడ దాకా వచ్చాము.
ఉమ్.
కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, వీళ్ళకి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఎవరికి సార్ అసలు అసలు మా హోంగార్డులు ఉన్నామా లేదని కూడా సార్కి తెలియదు.
ఉమ్.
ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఉన్నాయి హోంగార్డులు అనేది సార్కి తెలుసా తెలియదా? తెలియదు.
అంటే కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలన కదా,
అదే అనుకున్నాం సార్, కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలననే కాంగ్రెస్కి వచ్చినాం. కాంగ్రెస్ కూడా మాకు న్యాయం చేస్తారనే అనుకుంటున్నాం.
ఉమ్.
ఇప్పటికీ అదే హోప్ మీద ఉన్నాం, చేస్తారు అనే హోప్ మీదనే ఉన్నాం.
ఈ గవర్నమెంట్.